Welcome to MASS TV. ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే నేటి స్వతంత్ర భారతమని జనసేన పార్టీ నాయకులు దుగ్గిన బాబ్జీ, జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ పేర్కొన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో కాకినాడ జగన్నాథపురం ఉమెన్స్ కాలేజీ వద్ద 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. తొలుత ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి జనసేన పార్టీ నాయకులు దుగ్గిన బాబ్జీ, జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా దుగ్గన బాబ్జీ పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బ్రిటిష్ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, అదేవిధంగా వైసీపీ పాలనలో ప్రజలు 5 ఏళ్ల పాటు నానా కష్టాలు పడ్డారన్నారు. ప్రజలు తిరగబడి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకోవడం జరిగిందన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పాలన సాగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అర్జుల సత్యానందం, కొప్పాడ రమేష్, చొక్కాగిరి, పప్పు లక్ష్మణరావు, గంటి కుసుమ, ముర్తండ నాగేశ్వరరావు, మందపాక దుర్గాప్రసాద్, సురాడ తాతాజీ, చోడుపల్లి తాతాజీ, అక్షయ్ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సెల్యూట్. సార్ ఒకసారి రైట్. పాడండమ్మా.
సెల్యూట్ అన్న బాధ్యత.
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం రోజు 17వ వార్డు ఉమెన్స్ కాలేజ్ జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మా దుగ్గిన బాబ్జీ గారికి, అలాగే అర్జున సత్యనారాయణ గారికి, గిరి గారికి, చోటుపల్లి తాతాజీ గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసి ప్రతి ఒక్కరు కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి బ్రిటిష్ వారు ఆ రోజుల్లో వర్తకం గురించి మన ఇండియాకు వచ్చి దాదాపుగా 200 సంవత్సరాలు పరిపాలించి మనల్ని అందరూ బానిసలుగా చేసి పరిపాలించారు. అప్పుడు ఆ టైంలో ఎంతోమంది మహనీయులు స్వతంత్ర పోరాటమే ఈరోజు మన స్వతంత్ర దినోత్సవం. ఆ రోజు ఎంతోమంది ముఖ్యంగా మహనీయుల్లో చెప్పుకుంటే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు ప్రథమంగా ఉంటారు. ఆయన తర్వాత ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అలాగే పింగళి వెంకయ్య, అలాగే దుర్గాబాయి దేశ్ముఖ్, అల్లూరి సీతారామరాజు, అలాగే మరికొంతమంది స్వాతంత్రం గురించి పోరాడిన మహనీయుల్లో ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకుంటే పింగళి వెంకయ్య గారు. ఈరోజు మన ఎగరవేసిన ఈ జాతీయ పతాకాన్ని రూపొందించిన పింగళి వెంకయ్య గారు మన తెలుగు రాష్ట్రం చెందినవారు. అలాగే ఈ జాతీయ పతాకాన్ని తయారు చేసినప్పుడు మన గాంధీ గారి సూచనల మేరకు ఆ రోజుల్లోని ఈ అశోక చక్రం బదులు రాట్నాన్ని చిహ్నం కింద పెట్టడం జరిగింది. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మన జవహర్లాల్ నెహ్రూ గారి సూచనల మేరకు దాన్ని అశోక చక్రంగా మార్చడం జరిగింది. మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
17వ వార్డు ఉమ్మడి కాలేజీ దగ్గర బడే కృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ జెండా ఆవిష్కారం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక, 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో ప్రజలు భయభ్రాంతికి గురైపోతూ బ్రిటిష్ పరిపాలనలో ఏదైతే ప్రజలు భయభ్రాంతికి గురైపోయారో అలాగే వైసీపీ పాలనలో కూడా ప్రజలందరూ కూడా భయభ్రాంతికి గురవటం జరిగింది. మరి భగవంతుడు పవన్ కళ్యాణ్ రూపాన్న గాంధీ మహాత్ముడిలాగా ఉద్యమం చేస్తూ సుమారు 10 సంవత్సరాల మట్టి ఉద్యమం చేస్తూ ఆయన టీడీపీతో పొత్తుంటూ చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా ఆయన ఆలోచన ఉన్న వ్యక్తి అని, ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతాడని చెప్పేసి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుతో ఇవాళ టైఅప్ అయ్యి, అలాగే నరేంద్ర మోడీ గారు కూడా బీజేపీ ప్రభుత్వంతో మూడు పార్టీలు కూడా కూటమితో ఇవాళ మన కాకినాడ జిల్లాలో మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా నెగ్గడం, అలాగే కాకినాడ సిటీ వనమాడి కొండబాబు గారు ఎమ్మెల్యేగా నెగ్గడం, అలాగే మాకు పంతం నానాజీ గారు రూరల్ ఎమ్మెల్యేగా నెగ్గడం ఇవాళ గొప్ప శుభదినం. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే గమనించాలి, నిజంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు ఎలక్షన్ చేయలేదు నాకు తెలుసుండి. ప్రజలే నాయకులు అయిపోయి ఈ బ్రిటిష్ పరిపాలన పోగొట్టుకుని మంచి పరిపాలన ఈరోజు తెచ్చుకోవడం జరిగింది. ఈ నిజంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా మన కాకినాడ జిల్లాలో కూడా జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చి మా అందరికీ కూడా గుండెల్లో మనసంతా నింపి ఆయన మా అందరికీ కూడా మంచి చేస్తాడని చెప్పేసి మేము అందరూ కోరుకుంటూ ఇంత గొప్ప అవకాశం బడే కృష్ణ గారు ఇచ్చినందుకు మరి ఒకసారి ప్రజలందరికీ కూడా నాయకులకి అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.